హాయ్ అండి, welcome to my channel Durga me telugu ammai. ఈరోజు మన ఛానల్లో బూందీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు అలాగే త్వరగా కర్రీ తయారు చేసుకోవాలంటే ఈ బూందీ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ముందుగా మసాలా కోసం అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, ఇలాచి, దాల్చిన చెక్క, లామొగ్గలు, అల్లం, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం గసగసాలు, ఇవన్నీ మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. నేను మీడియం సైజ్ ఆనియన్స్ 3 తీసుకున్నానండి. అలాగే 3 పచ్చిమిర్చి తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఆనియన్స్ బాగా మగ్గాలి. ఇప్పుడు దీంట్లో మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మసాలా బాగా వేగాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా మసాలా బాగా వేగి ఆయిల్ పైకి రావాలి. దీంట్లో కర్రీకి సరిపడా కారం, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే బూందీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసుకోవాలి. కర్రీకి సరిపడా నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో బూందీ వేసేసుకోవాలి. బూందీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టేసి కర్రీ అయ్యేదాకా ఎగరనివ్వాలి. ఇప్పుడు కర్రీ అయ్యిందో లేదో ఒకసారి చూద్దాం. కర్రీ బాగా ఎగిరింది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంక దించేసుకోవడమే. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే బూందీ కర్రీ రెడీ అయింది. ఈ కర్రీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.